తంగళ్ళపల్లి మండలం జిల్లెల్ల గ్రామం నుండి ఈరోజు జిల్లెల్ల గ్రామానికి సంబంధించిన రైతులు, ప్రజలందరూ కలిసి రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీకి అండగా ఉంటామంటూ శ్రీమతి సోనియా గాంధీ గారి నాయకత్వాన్ని బలపరుస్తూ స్థానిక నేత అయినటువంటి కేకే మహేందర్ రెడ్డి గారి సమక్షంలో ఈరోజు పెద్ద ఎత్తున వాళ్ళందరూ పార్టీలో చేరడం జరిగింది. వారందరికీ మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తూ రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని చెప్పి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన పిలుపునివ్వడం జరుగుతూ ఉంది. జై హింద్.
నానా నానా ఈ వీడియో కనుక నచ్చితే అగ్గిపెట్టి ఒగ్గుపెట్టి కోడి కొంగ లైక్ షేర్ సబ్స్క్రైబ్.
అయ్య బాబోయ్, సబ్స్క్రైబ్ అట చేసేయి, నువ్వు సబ్స్క్రైబ్ చేసేయి.
పక్కనే ఉన్న గంట కూడా కొట్టండి రా, అప్పుడే మా వీడియోలు డైరెక్ట్గా మీ ఫోన్లోకి వచ్చేస్తాయి.
అయ్య బాబోయ్, ఫోన్లోకి వచ్చేది అట, వేసేయి నువ్వు వేసేయి.